నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఇప్పుడు ఎంప్లాయీ స్పోర్ట్స్ మీట్లో మన గౌరవ అతిథి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా మన అధికారులందరూ, ఇంకా various employee associations and non employee associations కూడా, స్పోర్ట్స్కి ప్రేమ ఉన్న అందరి అసోసియేషన్స్ మరి ఇక్కడ వచ్చిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అసలు నాకు ఇది గతంలో ఎట్లా అయ్యేదంటే కొన్ని జిల్లాల్లో ఈ స్పోర్ట్స్ మీట్ అయ్యేది. సో నేను కామారెడ్డిలో ఉన్నప్పుడు నేను చూసేది అది అసలు వీళ్ళు ఎట్లా సాధిస్తున్నారు, ఎందుకంటే అది పెట్టాలంటేనే అన్ని ఏర్పాట్లు చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇక్కడ నిజంగా ఆ స్ఫూర్తి ఉంది కాబట్టి అది సాధ్యమైంది.
Yes, sir.
So అది ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అండ్ వాళ్ళకి సరిగా గైడ్ చేసుకుంటూ మన PETs, PDs and SGF.
Thank you sir.
So ఇంత పెద్ద క్రౌడ్ కి మంచిగా ఛానల్ చేసుకొని స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం ఇన్ it self ఒక పెద్ద ఛాలెంజ్. దాంట్లో కూడా నాకు ఎప్పుడో నుంచి ఉండేది మనసులో కామారెడ్డిలో that weight lifting చేయాలి, పిల్లలు వెయిట్ లిఫ్టింగ్ చేయాలి. ఈ రోజు ఇక్కడ కొత్తగూడెంలో అది సాధించారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే నాకు చెప్పారు that Yellandu అంటే పవర్ లిఫ్టింగ్ ఒక హబ్ లాగా ఉంది.
ఫేమస్.
సో ఎల్లందులో పవర్ లిఫ్టింగ్, కొత్తగూడెంలో బాక్సింగ్, రెస్లింగ్, ఏది మన జిల్లాలో అసలు ఇట్లా ఒక్కొక్క హబ్ లాగా మారిపోవాలి. అండ్ ఇక్కడ నుంచి very powerful people should come. అసలు ఇక్కడ పీపుల్ పిల్లలు ఎట్లా ఉండాలంటే జీవితంలో ఏ దెబ్బ పడినా they should just shake it off and move forward. ఆ శక్తి ఆ పిల్లల్లో ఉండాలి. తప్పకుండా స్పోర్ట్స్ నుంచి అది వస్తుంది. ఎక్విప్మెంట్ పరంగా ఏది కావాలో 100% I'm there to support. So I request all the children, మీరు లైఫ్లో మంచి స్పోర్ట్స్ పర్సన్ తయారైతే ఖచ్చితంగా మీరు మంచి హ్యూమన్ బీయింగ్ తయారవుతారని నాకు గట్టిగా నమ్మకం ఉంది.
Yes sir.
So major Dhyan Chand ఆ రోజుకి ఫండింగ్ సపోర్ట్ ఏమీ లేకుండా అప్పుడు మనకి ఆ టైంలో దేశంలో ఉన్న ఆ యూత్ ఏదైతే ఉన్నారో గొప్ప పేరు సంపాదించారు కాబట్టి ఆ బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి నీరజ్ చోప్రా, మీరాబాయి చన్ను మన గుట్టల్లో గల్లీల్లో ఉన్నారు. ఓన్లీ ఏం కావాలంటే మీకు మనసు ఉంటే మార్గం ఖచ్చితంగా తయారు అది చేసే బాధ్యత ఇప్పుడు అందరూ సహకారంతో మన ఎమ్మెల్యే సార్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా వస్తుంది, జస్ట్ మీరు ఫైట్ చేస్తూ ఉండాలి. So thank you very much.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel కార్యక్రమాలు.